బాబు అతనికి మాకు సంబంధం లేదండి. అది ఇంకా ఒక ఇంటి పేరు లేదు, మేము ఒక ఇంటి పేరు లేదు బాబు. ఇప్పుడు మా పిల్లని పిలిచాడంటండి ఒకరోజు. అయితే బాబు మా నాన్నమ్మ ఉన్నది చంపేస్తుంది నన్ను, నీ కాడికి నేను ఎందుకు వస్తాను అలాగని మా పిల్లలు ఉందంటే, అందు గురించిగా ఏ రానంటున్నావు అలాగని మరుసటి రోజున మళ్ళీ అడిగాడు. పిలిచినంతలో పాడైపోతావా అన్నాడు అంట. ఆ మాట మీద అమ్మాయి ఎలాగని అంటున్నా, ఆడేవిడ మనోళ్ళు తేడానికి అలాగని నేను అనేసి మాట్లాడుకుంటా పిల్లని నేను లోపల పెట్టుకుని పిల్లకి వేసేసిన తర్వాత ఇక్కడికి వచ్చిందంటాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఎదవ అవన్నీ ఇక్కడికి వచ్చాడు. ఆ ఎదవ వచ్చి ఇలాగా వాళ్ళ తాతనండి నేను నేను సంతకం చేస్తాను ఇచ్చే ఇయ్యమని అడిగాడు అంట. ఓనరా ఆవిడ్ని మేటమ్మ గారిని అడిగితే ఆవిడ అన్నదా అయితే సంతకం చేసేది అప్పుడు నేను దేబెట్టకపోవడం ఏంటంటే వాళ్ళ తాత అంటున్నావు దేబెడతాను అలాగని ఆవిడ దేబెట్టిందంట. ఆ తీసుకొని తీసుకోవడం అక్కడికి వెళ్ళిపోయాడు అంటండి సముద్ర పక్కకి. ఆ పిల్లని కొట్టాడు అంటండి. కొట్టి ఆ పలంగా గుడ్ల అయ్యి ఆడే చింపేసాడు అంటండి. చింపేస్తే సరే కదా అని మాట్లాడుకుంటా ఆ పిల్ల అయ్యే అలాగా కట్టుకొని మాట్లాడుకుంటా మళ్ళీ ఆడు బండి ఎక్కమంటే ఎక్కేసి వచ్చేసిందంట.